హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఏంటంటే అది నేను ఏదో ఒకటి చేయాలి ఇంట్లో ఉండి అని అయితే అనుకుంటున్నాను. చాలా వరకు గర్ల్స్ బయటకు వెళ్ళి చే చేసే అంత అవకాశం లేనప్పుడు ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే బాగుంటుందని అయితే ఎప్పుడే ఆలోచిస్తూనే ఉంటారండి. అది కొంతమందికి వీలవుతుంది, కొంతమందికి వీలవ్వదు కదా. అలాంటి వాళ్ళ కోసం నేనైతే చెప్తున్నాను. యూట్యూబ్లో వీడియోస్ అయితే స్టార్ట్ చేశానండి. వన్ ఇయర్ అవుతుంది. అది వీడియోస్ పెడ్ అప్పుడప్పుడు పెడతాను, అప్పుడప్పుడు పెట్టను. అది నా మిస్టేకే అండి. నేను సరిగ్గా రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వను. అందుకోసమే సబ్స్క్రైబర్లు నైన్ ట్వంటీ అలా ఉన్నారు. కాకపోతే వాచ్ అవర్స్ అయితే మొత్తం వచ్చినట్టే వస్తుంది, తగ్గుతుందండి, వస్తుంది తగ్గుతుంది. అందుకోసమే నాకైతే కొంచెం హోప్స్ అయితే వదిలేసుకున్నాను. కానీ నాకు యూట్యూబ్లో చేయాలంటే చాలా ఇష్టం అండి. ఎప్పటి నుంచో చాలా ట్రై చేస్తున్నాను, కానీ అంత తొందరగా అయితే రీచ్ అయితే రాలేదు నాకు. కానీ చేస్తూనే ఉంటాను ఎప్పటికైనా కానివ్వండి, ఎన్ని ఇయర్స్ అయినా సరే యూట్యూబ్ అయితే నేనైతే వదులుకోనండి. యూట్యూబ్లో అయితే వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను. కానీ ఏదో ఒకటి సోర్స్ ఉండాలి కదా, కొంచెం కనీసం ఒక two thousand three three thousand five thousand లోపు వస్తే కొంచెం మనకు కూడా ఇంట్లో అడగడానికి వీళ్ళు మనకి అవసరం వచ్చేటి యూజ్ చేసుకో కొనుక్కోవచ్చు కదా అన్న ఉద్దేశంతో అయితే నేను ఒకటి ఆలోచించానండి. నేను ఎప్పుడూ యూట్యూబ్లో ఏదో ఒకటి సర్చింగ్ చేస్తూనే ఉంటాను, ఇంట్లో ఉండి ఏది చేస్తే బెటర్ ఉంటుంది ఏంటి అది ఇదని. అయితే పక్కన ఒక తమ్ముడు ఉంటాడు, బ్రదరు, అన్నీ తనకు అన్నీ తెలుసండి. అయితే అక్క ఇంట్లో క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చెయ్యి అని చెప్పారు. ఫస్ట్ నేనైతే వినలేదండి. తర్వాతకి ఏమైంది, which link అని ఇప్పుడు కొంచెం చాలామంది అయితే అందులో లింక్స్ షేర్ చేసి ఇన్కమ్ అయితే ఎర్న్ చేస్తున్నారు. అదొకటి నేను చూశానండి. సరే, యూట్యూబ్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు ఉండాలి, ఇన్స్టాలో టూ కే ఫాలోవర్స్ ఉండాలి. ఇన్స్టాలో ఎలాగూ లేరు కదా, యూట్యూబ్లో అయితే ఉన్నారు. సరే చేసుకుంటే బాగుంటుంది, ఏముందిలే లింక్స్ పెట్టడమే కదా, నేను తీసుకున్నవి పెడితే సరిపోతుంది, అవసరమైతే ఇంకా కొన్ని తీసుకొని వాటిని మొత్తం రివ్యూ చేసి మొత్తం చేద్దామని అయితే అనుకున్నాను. ఎందుకు అండి అది అస్సలు కనెక్ట్ అవ్వట్లేదు. కనెక్ట్ కనెక్టింగ్ అని ఇలా తిరుగుతూనే ఉంది కానీ కనెక్టింగ్ అయితే అవ్వట్లేదు, ఎందుకో చూపిస్తలేదు. మళ్ళీ థౌజండ్ సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్న ఫైవ్ హండ్రెడ్కి ఎక్కువనే ఉన్నారు కదా, ఎందుకో కనెక్ట్ అయితే అవ్వట్లేదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి దాని గురించి అయితే కొంచెం చిరాగ్గా ఉందండి. చేస్తున్నా వదిలేస్తున్నా, ఒక్కోసారి ఇన్స్టాల్ చేస్తున్నా అన్ఇన్స్టాల్ చేస్తున్నా, మళ్ళీ లాగిన్ అవుతున్నా, అయినా కూడా అస్సలు అలా కనెక్టింగ్ అనే పడుతుందండి. దాని మీద కూడా హోప్స్ వదిలేసుకున్నా, ఏం చేయాలి అని అయితే మళ్ళీ స్క్రోల్ చేస్తుంటే ఒక సిస్టర్ వీడియో అయితే క్లౌడ్ కిచెన్ గురించి అయితే వీడియో అయితే వచ్చిందండి. అది ఓపెన్ చేశాను. ఒక రోజంతా క్లౌడ్ కిచెన్కి సంబంధించిన వీడియోసే చూశానండి. ఇది ఎట్లా అంటే ఎలా చేయాలి ఏంటి అసలు దానికి కావాల్సిన ఏంటి ప్రాసెస్ ఏంటి ఏంది అని అయితే మొత్తం చేశాను. ఎందుకంటే నాకు వంటలు చేయడం చాలా ఇష్టం అండి. పులిహోర, టమాటో రైస్, జీరా రైస్, పొటాటో రైస్ ఇలాంటివి చాలా చేస్తానండి. కొంచెం వెరైటీగా నాకు మంచిగానే కుదురుతుంది, బాగుంటుంది నేను చేస్తే కూడా. నాకైతే మంచిగా అనిపిస్తుంది. సరే ఎలాగో రైసెస్ చేస్తూ కొంచెం మెనూ చేసుకుంటే సరిపోతుంది కదా అనేసి నేను వాళ్ళ అక్క ఛానల్ చూసి నేనైతే cloud kitchen స్టార్ట్ చేయాలని అనుకున్నానండి. దానికి కావాల్సింది మెయిన్ ఏంటంటే మనకి ఫుడ్ లైసెన్స్ కావాలి అండి. ఫుడ్ లైసెన్స్ లేనిది మనమైతే ఏం చేయలేము. బయట హోటల్స్ అవి ఇవి అయితే పెట్టొచ్చు, కానీ ఆన్లైన్లో మాత్రం ఏదైతే ఏది చేయలేమండి. ఫుడ్ లైసెన్స్ ఉంటే మనము చేసుకోవచ్చు. దాంతో జిఎస్టీ కూడా, జిఎస్టీ కొన్నిటికి అవసరం లేదండి. జిఎస్టీ కావాల్సిన వస్తువులు ఏంటంటే స్టోర్ చేసి మనం చేస్తాం కదా, చకోడీలని అప్పడాలని కొంచెం స్టోరేజ్ ఉంటే పంపిస్తాం కదా, పిండి వంటలు లాంటివి స్వీట్స్కి జ్యూసెస్కి అలాంటి వాటికైతే జిఎస్టీ కావాలి. మనం రైసెస్కి జస్ట్ మామూలుగా ఇప్పుడు టిఫిన్స్కి వాటికైతే మనకి జిఎస్టీ అయితే అవసరం ఉండదండి. ఫస్ట్ అయితే జిఎస్టీ లేకుండా చేద్దామనేసి ఆలోచనతోటి ఫుడ్ లైసెన్స్కు ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది అది కూడా నేను యూట్యూబ్లోనే చూశానండి. యూట్యూబ్లో చూస్తే ప్రతి ఒక్కటి మంచిగా అర్థమయ్యే విధంగా చెప్తున్నారు. పక్కన బ్రదర్ అని చెప్పాను కదండి, ఆ బ్రదర్కి అయితే నేను ఆ వీడియో చూపించాను. అక్క నాకు ల్యాప్టాప్ ఉంది కదా మన దాంట్లో చేస్తా అని చెప్పేసి మొత్తం చేసేసాడండి. వీడియో చూసి ఒకసారి చూసి మొత్తం లైసెన్స్కి అయితే అప్లై చేశాడు. హండ్రెడ్ రూపీస్ అయితే పే చేశానండి నేను ఫుడ్ లైసెన్స్ కోసం. అది బ్రదర్కు కూడా కాదు, అక్కడ వాళ్ళకి పే చేయాలి కాబట్టి హండ్రెడ్ రూపీస్ వాళ్ళకి పే చేస్తే మనకు ఫుడ్ లైసెన్స్ అయితే ఓకే అయిపోయిందండి. అది ఎప్పుడు వచ్చిందంటే మండే రోజు అయితే వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నేను ముందడుగు వేద్దామన్న దాంట్లో ఒకటి స్టెప్ అయితే సక్సెస్ అయ్యాను, ఆ లైసెన్స్ అయితే ఓకే అయ్యింది. నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే మెనూ ఉండాలండి. మనము మెనూ క్రియేట్ చేసుకోవాలి. అంటే ఏమేమి ఐటమ్స్ పెడుతున్నాం ఏంటి అనేది కూడా వాళ్ళకంట చెప్ వాళ్ళకి మనం లాగిన్ అయ్యే ముందే ఏమేమి ఐటమ్స్ అనేది మెనూ కార్డు కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయాలంట. అవన్నీ ఉంటేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారంట. నెక్స్ట్ ఒకటి బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఉండాలి. అయితే ఇప్పుడు మెనూ కార్డ్ అయితే నేను ఇంకా చేసుకోలేదండి, ఎందుకంటే లైసెన్స్ ఇంకా కాలేదు కదా అన్న ఉద్దేశంతో నేను ఇంకేం చేయలేదు. అది నిన్న వచ్చింది కదా, మండే రోజు వచ్చింది కదా, సరే చేస్తా అనేసి అనుకుంటున్నాను. ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడే. మనకు ల్యాప్టాప్ అది ఇది లేదు, పక్కనున్న బ్రదర్ అయితే ఇంటికి వెళ్ళారండి, తను లేరు అందుబాటులో. ఈలోపు నేనైతే రాసి అమౌంట్ ఎంత ఏంటి అనేది అంతా క్యాలిక్యులేట్ చేసుకొని మెనూ కార్డ్ అయితే క్రియేట్ చేసి పెట్టుకుంటానండి. లేక ఒకవేళ బ్రదర్ వస్తేనేమో తనతో చేయిస్తాను, లేకపోతే మీ సేవ దగ్గరికి అక్కడికి వెళ్ళేసి నేనైతే దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని అయితే వచ్చి సబ్మిట్ చేస్తానండి. చాలా బాగుంటుందని అయితే చాలామంది చెప్తున్నారు. స్టార్టింగ్లో ఆర్డర్స్ అయితే తక్కువనే వస్తాయంట, కాకపోతే మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే మన గురించి ఎవరికి తెలియదు కదా. ఫస్ట్ ఆర్డర్ ఎవరు పెట్టుకుంటేనే మనది టేస్ట్ తెలిసాక మళ్ళీ రిటర్న్ రిటర్న్ పెట్టేసుకుంటారు. మన గురించి తెలియని వారు ఎవరైనా ఫస్ట్ అయితే మనది ఆర్డర్ అయితే పెట్టుకోరు. స్టార్టింగ్లో చాలా తక్కువ ఆర్డర్స్ వస్తాయంట, నైట్ టైంలో ఎక్కువ వస్తాయంట. కొంచెం చూడాలండి. మొత్తం ఇదంతా ప్రాసెస్ చేస్తాను, చేశాక నేనైతే చూపిస్తానండి. మెనూ కార్డ్ ప్రిపేర్ చేసేటప్పుడు నేనైతే మీకు వీడియో చూసి తీసి పెడతానండి, ఎలా మెనూ కార్డ్ చేస్తున్నాను, నా మెనూలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది అయితే మీకైతే వీడియో తప్పకుండా పెడతానండి, చూడండి.
మన అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్ని రోజులు కొంచెం అలా వీడియోస్ కొంచెం నాకు వీడియోస్ చేయడం ఇష్టం కాబట్టి ఏదో ఒకటి అలా చేసి పెడుతూనే ఉన్నానండి. కొంతమంది చూసేవారు చూస్తున్నారు, చూడని వాళ్ళు చూడట్లేదు. ఏ వీడియో అయినా వైరల్ అవ్వట్లేదు అంటే కొన్ని షార్ట్స్ అయితే వైరల్ అవుతున్నాయి. కాకపోతే సబ్స్క్రైబర్లు వస్తున్నారు కానీ లాంగ్ వీడియోస్ అయితేనే కదా మనకు వాచ్ అవర్స్ వచ్చేది. ట్రై చేస్తానండి, ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి యూట్యూబ్ అయితే నేను చేస్తూనే ఉంటాను. ఆలోపు ఆన్లైన్లో ఇది చేసుకుంటే బెటర్ అనేసి అయితే నేనైతే ఇదైతే జొమాటో అండ్ స్విగ్గీలో అయితే పార్ట్నర్గా జాయిన్ అవ్వడానికి అయితే రెడీ అయ్యానండి. నేను మెనూ కార్డ్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మొత్తం అందులోకి అయితే లాగిన్ అయిపోయి నేనైతే ఎప్పటి నుంచి ఆర్డర్ స్టార్ట్ చేస్తాను ఏంటనేది కూడా చెప్తాను. నేను మెనూ కార్డ్ అయితే రేపు ప్రిపేర్ చేస్తానండి. ప్రిపేర్ చేసేటప్పుడు నేను మీకు చెప్తాను. Curd rice, tomato rice, next onion rice, jeera rice, ఇలా కొన్ని రైసెస్ చేస్తాను. అలాగే వైట్ రైస్ ప్లస్ పప్పు చారు అండ్ అప్పడం కూడా ఒకటైతే అలా అనుకుంటున్నానండి. ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. కొన్ని ఐటమ్స్ మినిమం ఇన్ని అనేది ఏముండదంట, మనకు కావాల్సినవి కొన్ని అయితే పెట్టుకోవచ్చంట. అది యాక్సెప్ట్ చేస్తుందో చేయదో మనం చేశాక చూసి దాన్ని ఎలా ఏంటి అనేది అయితే నేను మీకు చే చెప్తానండి. తప్పకుండా వీడియోని అయితే చూడండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వన్ కేక్ అయితే దగ్గరలో ఉన్న కొంచెం మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేస్తున్నాను కదండి. క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేసేటప్పుడు మనం ఫుడ్ లైసెన్స్కి అప్లై చేస్తే మన దగ్గరికి అయితే ఎంక్వైరీకి అయితే ఎవరైతే ఏం రారండి. మన ఒకవేళ ఇన్ కేస్ మనకి మన ఫుడ్ ఎవరైనా ఆర్డర్ చేసుకున్నాక బాగున్నా లేకున్నా ఒకవేళ ఏదన్నా ఇష్యూ అనిపిస్తేనే అప్పుడు ఎవరైనా మన మీద కంప్లైంట్ రేస్ చేస్తే తప్ప మనకైతే ఎవరు చెకింగ్కి అయితే రారు. రారని కదా అనేసి ఎలా పడితే అలా అయితే చేయొద్దండి. ఎందుకంటే మనకు స్టార్టింగ్లోనే ఎలా పడితే అలా చేస్తే మనకు అసలు రావడమే ఉండదండి. స్టార్టింగ్ అని కాదండి, స్టార్టింగ్ అయినా ఎప్పుడైనా ఎప్పుడైనా క్వాలిటీ క్వాంటిటీ కొంచెం మంచిగా మెయింటైన్ చేయాలండి. క్వాలిటీగా పెట్టాలి, క్వాంటిటీ కొంచెం బయట ఇచ్చేదానికంటే కొంచెం ఎక్కువ పెడితే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కడుపు నిండుతుంది కదండి, మనల్ని కొంచెం తలుచుకుంటారు. అయినా ఇందులో వీళ్ళ దాంట్లో చేస్తే కొంచెం ఫుడ్ ఎక్కువ వస్తుంది అనేసి మనల్ని ఎక్కువ ఆర్డర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తారు. అందుకోసం ఇది ఒకటైతే మెయింటైన్ చేయాలి. నేనైతే అదే అనుకుంటున్నానండి. ఏం మొత్తం మెనూ ప్రిపేర్ చేసుకున్నాక మళ్ళీ దానికి కావాల్సిన గ్రాసరీ ఏంటి అవి ఇవన్నీ కూడా మనం రాసుకోవాలండి. ఎందుకంటే ముందుగానే చేసుకోకుండా అప్పుడిన్ని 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 తెచ్చుకుంటే మనకి ఎంత పెట్టాము ఏంటి అనేది అయితే మనకు తెలియదు కదా. అందుకోసమే మనం ఫస్ట్ అయితే మెనూ కార్డు ప్రిపేర్ చేసుకున్నాక ఒక కేజీ అది, ఒక కేజీ ఇది, ఒక కేజీ ఇది తెచ్చుకుంటే పోయేదా మామూలుగా ఆర్డర్స్ వచ్చేదాన్ని బట్టి చేసుకున్నాక మిగిలినవి ఏమైనా ఉంటే ఇంట్లోకి వాడుకోవచ్చు. పర్వాలేదు, అభ్యంతరం అయితే ఏం లేదు, ఏది ఖరాబ్ కాదండి. అందుకోసమే నేనైతే మెనూ కార్డు ప్రిపేర్ చేసుకున్నాక గ్రాసరీ ఏంటి అనేదంతా నేను మొత్తం రాసుకుంటానండి. కానీ కొంచెం టెన్షన్గా ఉందండి, ఎందుకంటే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తుంటే మనం టైంకి అందిస్తామో లేదో అనేది అయితే ఒకటి ఉంటుంది కదా, అప్పుడు టెన్షన్గా ఉంటుంది.
ఎంత టెన్షన్ ఉన్నా ఏమున్నా స్టార్టింగ్లో ఆర్డర్స్ అయితే తక్కువ వస్తాయి కాబట్టి కొంచెం మంచిగా చేస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్లాలని అయితే నేను అనుకుంటున్నానండి. నా బిజినెస్ మంచిగా సక్సెస్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకొని నాకైతే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరైతే అందరూ విష్ చేస్తారని అనుకుంటున్నాను. ఎప్పుడు స్టార్ట్ చేస్తాను ఏంటి అనేది అయితే మీకు చెప్తానండి. స్టార్ట్ చేసే రోజు ఈరోజు మె మెనూ కార్డ్ పెట్టేశాను. ఈ రోజు నుంచి అయితే ఆన్ చేస్తున్నాను. ఆర్డర్స్ పడతాయి అది ఇది అని ఉంటుంది కదండి, అది ఏ రోజు ఏంటనేది మీకు చెప్తాను. ఫస్ట్ ఆర్డర్ ఎప్పుడు వస్తుందో కూడా ఆర్డర్ రాగానే కూడా నేనైతే మీకు చేస్తానండి. లైసెన్స్ అయితే వచ్చింది, లైసెన్స్ ఓకే అయింది, మెనూ కార్డు ఓకే అయిపోతే సరిపోతుందండి. నేను ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఐటమ్స్ అయితే అనుకుంటున్నాను. సెవెన్ ఐటమ్స్కి ఎలా ఉంటుందో ఏంటో నేను చూసిన వీడియోస్ చూసిన సిస్టర్ని అయితే కామెంట్ చేయాలి, అక్క సెవెన్ ఐటమ్స్ ఉన్నాయి అని అడుగుతా. తను ఏమంటారో దాని తన సజెషన్ తీసుకొని అయితే నేనైతే ఎన్ని ఐటమ్స్ పెట్టాలి ఏంటి అని అయితే ప్రిపేర్ అయితే అవుతానండి. నేనైతే కొంచెం వంటలు అయితే బాగానే చేశానని నా మీద నాకు నమ్మకం ఉందండి. అందుకోసమే నేనైతే ఆన్లైన్లో అయితే చేస్తున్నాను. నేనైతే సక్సెస్ కావాలని అయితే అనుకుంటున్నానండి, అవ్వాలని కూడా మీరు కూడా కోరుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మొత్తం అన్నీ మీకు వీడియోలో అయితే షేర్ చేస్తుంటాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేయాలంటే ఎలా ఏంటి అనేది కూడా అన్నీ చూపిస్తుంటాను. ఎలా మెనూ కార్డ్ చేసుకోవాలి, మెనూ కార్డ్ చేసుకో అన్ని వీడియోస్ అయితే చాలా ఉంటాయి. కాకపోతే కొంతమందికి కొన్ని కొన్ని నచ్చుతాయి కదా, అలా నేను నచ్చిన నా ఛానల్ నచ్చిన వారు ఎవరైనా ఉంటే కూడా చూస్తారు కదా, అందుకోసం అయితే చెప్తున్నాను. ఒకటి ఏమనుకుంటున్నానంటే టమాటా రైస్, జీరా రైస్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి పొటాటో రైస్, పులిహోర, మళ్ళీ దద్దోజనం అంటారు కదా, అంటే కర్డ్ రైస్ అండి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొన్ని సెవెన్ ఐటమ్స్ అయితే నా మైండ్లో అయితే ఉన్నాయి. ఇంకా ఒక ఫోర్ ఒక త్రీ ఐటమ్స్ పెడితే టెన్ అవుతుంది కదా, టెన్ ఐటమ్స్కి ఎలాగో అలా చేద్దామని అయితే అనుకుంటాను. Ten menu ten ten items అయితే మెనూ కార్డ్ అయితే ప్రిపేర్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చే ఆర్డర్స్ని బట్టి మిగిలిన ఐటమ్స్ కూడా ఏమైనా ఉంటే యాడ్ చేసుకునేది ఉంటే చేస్తాను. నేను ఎక్కువ ఏది బాగా చేస్తానో కూడా అది మంచిగా యాడ్ చేసుకుంటున్నాను. చపాతీ కూడా చేద్దామని అయితే ఆలోచనలో ఉన్నా, చూద్దాం అది కూడా ఎంతవరకు అవుతుందో ఏంటో అనేది. మన ఛానల్ని అయితే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పటివరకు నా ఛానల్ని మన వీడియోని చూసిన వారు ఎవరైనా ఉంటే thank you అండి. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసిన వారందరికీ ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ త్వరలోనే వస్తుంది. అది కూడా క్లౌడ్ కిచెన్కి సంబంధించి, అంటే నేను మెనూ కార్డు ప్రిపేర్ చేశాను అన్నాను కదా, మెనూ కార్డు ప్రిపేర్ చేసే దాని గురించి అయితే మీకు వీడియో అయితే వస్తుందండి, తప్పకుండా చూడండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంతేనండి ఇంతేనండి. ఇక నేనైతే ఈ వీడియోలో ఇంతే చెప్పదలుచుకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఏమైనా ఉంటే ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం క్లారిటీగా అయితే చెప్పేస్తానండి. Thank you అండి. Thank you for watching. Support చేసిన వారందరికీ thank you.